Hi friends, welcome back to our channel NS SAGUBADI. ఈ వీడియోలో మీకు సింపుల్గా ఈ మిరపలో వస్తున్నటువంటి bobberavirus, Gemini virus, మొజాయికా virus ను మనము ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి, అలాగే ఈ virus ని ఒక చెట్టు నుంచి ఇంకొక చెట్టుకు స్ప్రెడ్డింగ్ అనేది కాకుండా ఏ విధంగా మనము అరికట్టాలో మీకైతే క్లుప్తంగా తెలపడం జరుగుతుంది. సో మీరు చూసుకున్నట్లయితే ఈ hashtag అనే ప్రోడక్ట్ అండి మనకు 100% ఆర్గానిక్ ప్రోడక్ట్. అలాగే ఇది స్ప్రే చేసుకోవడం వలన మనకు virus ని మనము నియంత్రించుకోవచ్చు. మీకు ఒకసారి దీంట్లో మనకు ఎటువంటి మందులు అనేది రావడం జరుగుతుందో చూపిస్తాను. సో మీరు గమనించినట్లయితే మనకు రెండు రకాల ఈ హ్యాష్ ట్యాగ్లో రెండు రకాల ప్రోడక్ట్స్ అనేది రావడం జరుగుతుందండి. సో ఈ గ్రీన్ బాటిల్ వచ్చేసి మనము ఇది దేనికి పనిచేస్తుంది అంటే, ఆల్రెడీ మన మిరప పంటలు ఏదైనా మొక్కకు ఈ జెమిని virus అటాక్ కనుక స్టార్ట్ అయినట్లయితే వచ్చిన చెట్టు నుంచి ఇంకొక చెట్టుకు మనకు స్ప్రెడ్డింగ్ అనేది కాకుండా ఈ గ్రీన్ బాటిల్ అనేది, ఈ hashtag అనేది మనకు పనిచేయడం జరుగుతుందండి. అలాగే మనకు ఈ బాటిల్ వచ్చేసి మనకు రెండవ బాటిల్ వచ్చేసి మనకు చెట్టుకు కావలసినటువంటి ఇమ్యూనిటీ పవర్ని అందించి, అలాగే రెసిస్టెన్స్ పవర్ని అందించి మొక్క అనేది మనకు సైడ్ బ్రాంచెస్ రావడానికి, అలాగే మనకు చెట్టు అనేది గుబురుగా రావడానికి, బుట్టలాగా రావడానికి, అలాగే మనకు తోట అనేది నలుపుదనం రావడానికి ఈ రెండు hashtag అనేది మనకు చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుందండి. అలాగే దీంట్లోకి కాంబినేషన్గా మీరు ఈ బెస్ట్ అగ్రో వాళ్ళది bestman కనుక కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేది పొందవచ్చు.